Please like and subscribe. ఇంకా మేము ఇక్కడికే రావాలని నీకు ఎలా తెలుసు అని చెప్పి కావ్య అడుగుతుంది. ఇంకా కళ్యాణ్ కర్చీఫ్ తీయడంతో ఇంకా కావ్య షాక్ అవుతుంది. ఇంకా తర్వాత కళ్యాణ్ని మోటివేట్ చేస్తుంది. బ్రతకడం మంచిదే కానీ నచ్చినట్లు బతకడం కూడా ముఖ్యమే. మీరు వ్యక్తిగతంగా ఎదగండి, అప్పుడే ఇంట్లో వాళ్ళు నమ్ముతారు అని ఆటోలో డబ్బులు ఇచ్చి ఇంకా వెళ్ళిపోతుంది కావ్య. ఇంకా అపర్ణకు హార్ట్ స్ట్రోక్ వస్తుంది. రాజు వెంటనే ఇంకా డాక్టర్కి కాల్ చేయమని సుభాష్కి చెప్పడంతో ఇంకా సుభాష్ కాల్ చేస్తాడు. డాక్టర్ వచ్చి ఇంకా అపర్ణకి చెక్ చేస్తాడు. ఇంకా డాక్టర్ మెడిసిన్ కరెక్ట్గా వేసుకుంటున్నారా అంటే ఇంకా అపర్ణ లేదు డాక్టర్ బాగానే ఉందని ఆపేశాను అంటే ఇంకా డాక్టర్ సరే మెడిసిన్ రాసిస్తాను, క్రమం తప్పకుండా వాడండి అని చెప్ చెప్తాడు. రాహుల్ ఏమో వాళ్ళ అమ్మతో ఇంకా పోయిందంటావా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకా అప్పుడే డాక్టర్ బయటికి వస్తాడు. ఇంకా రాజు ఎలా ఉంది డాక్టర్ అంటే డేంజర్ ఏం లేదు కదా అని అంటే ఇంకా డాక్టర్ మీరంతా చదువుకున్న వాళ్ళే కదా, ఇంత కేర్లెస్గా ఉంటే ఎలా, ఒక్కసారి హార్ట్ అటాక్ వచ్చింది, మీకు మీరుగా నిర్ణయం తీసుకుని ట్యాబ్లెట్లు మానేస్తే ఎలా అని చెప్పి ఇంకా డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా రుద్రాని పేరుకు దుగ్గిరాల కుటుంబం, ఇంట్లో ఇంతమంది ఉన్నాం కానీ మా వదిన ట్యాబ్లెట్లు వేసుకుంటుందో కూడా చూసుకోవడం లేదు, ఏం కావ్య నువ్వు కూడా మీ అత్తని పట్టించుకోకపోతే ఎట్లా అని అంటుంది. ఇంకా ఇందిరాదేవి నువ్వు కూడా ఇంటి సభ్యురాలివే కదా, నీకు బాధ్యత ఉంది కదా అని అంటుంది. రుద్రాని ఎప్పుడు పక్కనే ఉన్న అన్నయ్యకే తెలియదు కానీ కోడలు కావ్యకి తెలియదు, ఇంకా నాకెలా తెలుస్తుంది అమ్మా అని అంటే ఇంకా ఇందిరాదేవి అపర్ణకు ఇలా అయిందని జాలి పడకుండా ఇలా మాట్లాడడానికి సిగ్గుగా లేదా నీకు అని అంటే ఇంకా కావ్య ఊరుకోండి అమ్మమ్మ, ఏమైనా కానీ రుద్రాని గారు అన్నది కరెక్టే, నేనే అత్తయ్య గారిని చూసుకోవాల్సింది, మొదటిసారి తప్పు చేశాను, అత్తయ్యని చూసుకోవాల్సిన బాధ్యత నాదేనంటుంది. ఇంకా రాజు ప్రతి రెండు గంటలకు ట్యాబ్లెట్స్ వేయాలి, నీకు కుదరినప్పుడు నాకు చెప్పు, మమ్మీ ఆరోగ్య విషయంలో నెగ్లెక్ట్ చేయకు అని ఇంకా రాజు కావ్యకి చెప్తాడు. ఇంకా మరోవైపు కళ్యాణ్ సంతోషంగా రూమ్కి వస్తాడు. ఏంటి హ్యాపీగా ఉన్నావని అప్పు అడగగానే కళ్ళు మూసుకో అని చెప్పి ఇంకా అప్పు చేతిలో ఐదు వందలు పెడతాడు కళ్యాణ్. మీ శ్రీవారి మొదటి సంపాదన అని కళ్యాణ్ చెప్పగానే జాబ్ ఏంటని అడుగుతుంది. డా డేటా ఎంట్రీ అని చెప్పి అబద్ధం చెప్తాడు. మరోవైపు రుద్రాని ఎడమ కన్ను అదురుతూ ఉంటుంది. ఇంకా రాహుల్కి చెప్తూ ఉంటే ఇంకా పోలీసులు వస్తారు. ఇంట్లో వాళ్ళు షాక్ అవుతారు. ఇంకా రాజ్ ఇన్స్పెక్టర్ గారు ఏం జరిగింది, ఎందుకు వచ్చారు అని అంటే ఇంకా పోలీసు ఇవాళ ఉదయం మా వాళ్ళు దొంగ బంగారాన్ని పట్టుకున్నారు, అది స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి సప్లై అవుతుందని తేలిందని అంటారు. ఇంకా సీతారామయ్య ఎస్ఐ గారు మీరు పొరపాటు పడుతున్నారు, వందేళ్ళ చరిత్ర ఉన్న మా కంపెనీలో అలాంటి పని ఎవరు చేయరు అని అంటే ఇంకా పోలీస్ సారీ సార్, మీ ఇంటికి అరెస్ట్ వారెంట్తో రావాల్సి వచ్చింది, పూర్తి ఆధారాలతోనే వచ్చాం, దీనికి పూర్తి బాధ్యత కంపెనీ చైర్మన్ అయిన స్వరాజ్దే కాబట్టి ఆయన్ని అరెస్ట్ చేస్తున్నాం అంటారు. ఇంకా ఎస్ఐ చెప్పడంతో రుద్రాని రాహుల్ సంతోషపడుతూ ఉంటారు. ఇంత ఇంకా అపర్ణ వచ్చి ఇప్పుడు కంపెనీ బాధ్యతలు తీసుకోవడం లేదని చెప్తుంది. ఇందిరాదేవి ఇంకా రాహుల్ని పిల్లి నిలదీస్తూ ఉంటుంది. ఇంకా కంపెనీ బాధ్యతలు నువ్వు కదా చూసుకుంటున్నావు అని చెప్పి అడుగుతుంది. ఇంకా అందరు రాహుల్ని అడుగుతూ ఉంటారు.
ఇంకా ఈ నేరాన్ని బలవంతంగా నా కొడుకుపై నా కొడుకుపై వేయడానికి నేను ఒప్పుకోనని రుద్రాణి అంటుంది. నేను రెండు రోజుల నుంచి మాత్రమే కంపెనీ చూసుకుంటున్నాను, ఇంతలో నేను ఇలాంటి ఫ్రాడ్ ఏది చేయలేదని చెప్పి రాహుల్ అంటాడు. అయితే నేనే నైతిక బాధ్యత వహించి పోలీసులకు కోఆపరేట్ చేస్తానని చెప్పి ఇంకా రాజ్ అంటాడు. Thank you for watching. Please subscribe my channel.